Nagar Kurnool జిల్లా పెట్లవెల్లి మండలం మల్లేశ్వరం గ్రామంలో వార్త సేకరణకు వెళ్లిన జర్నలిస్టుపై అలవి వలల మాఫియా హత్యాయత్నానికి పాల్పడ్డారు. దీనిని ఖండిస్తూ అలవి వలన మాఫియా వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూ జేఐజేయు నియోజకవర్గ అధ్యక్షుడు రాజేందర్ గౌడ్, రాష్ట్ర నాయకులు బొగ్గులపల్లి రాంరెడ్డి ఆధ్వర్యంలో జర్నలిస్టులు కొల్లాపూర్ పోలీస్ స్టేషన్కి చేరుకొని సీఐ మహేష్కు మంగళవారం ఫిర్యాదు చేసి జర్నలిస్టుకి రక్షణ కల్పించాలని సీఐని కోరారు. నిషేధిత అలవి వలతో చేపల వేట చేస్తూ మాఫియా ముఠాగా ఏర్పడి వార్తా సేకరణ కోసం వెళ్లిన గోపసి కేశవులు, విజనాంధ్ర కొల్లాపూర్ నియోజకవర్గ రిపోర్టర్ ఆంధ్రప్రభ కొల్లాపూర్ నియోజకవర్గ రిపోర్టర్ నల్వాల రాంబాబులను భయభ్రాంతులకు గురిచేస్తూ జర్నలిస్టుల వాహనంపై రాళ్లతో దాడి చేశారు. పెట్రోల్ తీసుకొని రావాలని జర్నలిస్టులను తగలబెడతామని నిషేధిత అలవి వలన మాఫియా వ్యక్తులు అన్నారు. అలవి వల మాఫియా ముఠాగా ఏర్పడి జర్నలిస్టులను దుర్భాషలాడారు.